ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే మూడు నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ మూడు నెలల నుండి వాళ్ళు G K, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక రెండు మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
Good morning sirs and good morning to everyone. నా పేరు Sai Lahari అండ్ నేను నూజివీడు ట్రిపుల్ ఐటీలో బీటెక్ కంప్లీట్ చేశాను సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో. అండ్ మా ఫాదర్ పేరు Venkatrao, is ex service man and two thousand సెవెంటీన్లో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల he was passed away. And my mother Parvathi, మా మదర్ టైలర్. నాకు ఇది మా రిలేటివ్స్ ద్వారా తెలిసింది. నేను సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చదువుకున్నాను కదా, నేను చాలా జాబ్స్కి ట్రై చేశాను, సాఫ్ట్వేర్ సైడ్ కూడా చాలా ట్రై చేశాను, బట్ నాకేం జాబ్ రాలేదు. సో ఇంట్లో ఉండే బ్యాంక్ కోచింగ్కి ప్రిపేర్ అవుతున్నాను ఆన్లైన్లో. అయితే మా రిలేటివ్స్లో మా మావయ్య వచ్చి ఇలా ఇక్కడ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ ఉంది, అక్కడ బాగా చెప్తున్నారు ఫ్రీగా అంటే నేను లైట్ తీసుకున్నాను. ఫ్రీగా అంటే బాగా చెప్పరు, మళ్ళీ హాస్టల్ హాస్టల్ ఫుడ్ ఇదంతా నా వల్ల కాదని చెప్పి లైట్ తీసుకున్నాను. తర్వాత వన్ డే ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సరౌండింగ్స్ ఉన్న ఎన్వైర్న్మెంట్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. చుట్టూ ఏ నాయిస్ పొల్యూషన్ లేదు, చల్లటి ఎయిర్ చాలా బాగుంది ఇక్కడ. తర్వాత హాస్టల్ అంతా చూసుకున్నాను, హాస్టల్ చాలా బాగుంది. తర్వాత ఇక్కడ అర్థమెటిక్ సార్ అమర్నాథ్ సార్తో కూర్చొని నేను మాట్లాడాను. ఇలా కొన్ని సబ్జెక్ట్స్లో వీక్ ఉన్నాను సార్ అంటే, సార్ నాకు ఎలా చదవాలి, ఏం చేయాలి అని చెప్పి ఒక గైడెన్స్ ఇచ్చారు. తర్వాత వన్ అవర్ కూర్చొని సార్ క్లాస్ విన్నాను. సార్ ఏం చెప్పారంటే అక్కడ సార్ కాన్సెప్ట్ బాగా క్లియర్గా చెప్పారు. ట్రిక్స్ ఒకటే చెప్పేసి ఇలా చేసేస్తే సరిపోద్దని కాకుండా కాన్సెప్ట్ చెప్పి ఆ కాన్సెప్ట్లో ఎన్ని డిఫరెంట్ వేస్లో మీరు థింక్ చేసి ప్రాబ్లం ఒక ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయొచ్చు అన్నది చాలా బాగా చెప్పారు. అండ్ ఇక్కడున్న ఫ్యాకల్టీ ఏంటంటే కాన్సెప్ట్ క్లియర్గా చెప్పి అండ్ మన ప్రాబ్లమ్స్ ఏంటి, మనం ఎందులో వీక్ ఉన్నాం ఎలా అన్నది బాగా క్లియర్గా అర్థం చేసుకొని మాతో ఫ్రెండ్లీగా ఉండి మా డౌట్స్ అన్నీ చాలా బాగా క్లియర్ చేశారు. అండ్ హాస్టల్ ఫుడ్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది. నేను అక్కడ హాస్టల్లో తిన్న ఫుడ్కి నాకు చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. సో హాస్టల్ మళ్ళీ వద్దనుకున్నాను, బట్ ఇక్కడ హాస్టల్ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ జాయిన్ అయితే మాత్రం కంపల్సరీగా మీరు కాన్సెప్ట్ నేర్చుకొని బాగా ప్రిపేర్ హార్డ్ వర్క్ చేస్తే కంపల్సరీగా బ్యాంక్ జాబ్ వస్తుంది అన్న గ్యారంటీ అయితే నాకు ఉంది.
ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ రెండు మూడు విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే. మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు, ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు, అబ్బాయిలకి తొమ్మిది వేలు ఫీజు. ఇది ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ పది మందికైనా ఒకే ఫ్యాకల్టీ, వంద మందికైనా ఒకే ఫ్యాకల్టీ. వంద మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి తొమ్మిది వేలు, అమ్మాయిలకి ఏడు వేల రెండు వందలు. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలుంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి. పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.